శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఏ మాత్రం కూడా ఆలోచించకుండా చంటి బిడ్డను తాకు బిడ్డ, ఒకేసారి 5 శుభవార్తలు వినేలా చేస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఏ మాత్రం కూడా అస్సలు ఆలోచించుకోమ్మా. ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే. ఇక నుంచి నువ్వు ఆలోచించిన చాలు. ఇకనైనా సరే ఆలోచించకుండా కాస్త ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో. ఈ చంటి బిడ్డను తాకావు కదమ్మా. నువ్వు ఈ చంటి బిడ్డను గమనించినట్లయితే ఈ బిడ్డ మనసులో ఎలాంటి కల్మషం ఉండదు, ఎలాంటి స్వార్థం కూడా ఉండదు. నిజమే కదా? ఎటువంటి వాటి కోసం కూడా ఆరాటం కూడా ఉండదు, ఆవేశం ఉండదు. స్వచ్ఛంగా నవ్వుతారు. బాధ కలిగితే అంతే స్వచ్ఛంగా ఏడుస్తారు. అంతే స్వచ్ఛమైన మనసు ఉన్నవారు పసిబిడ్డ లాంటివారమ్మా. ఏ కష్టాన్ని కూడా లెక్క చేయరు, ఏ సంతోషాన్ని కూడా లెక్క చేయరు. చంటి పిల్లల ముందు తీసుకువచ్చి కోటి రూపాయలు పెట్టు, ఆ బిడ్డ మనస్తత్వం ఎలా ఉంటుంది? కావాల్సిందని చెప్పి దానికోసం ఏడవరు. అదే కోటి రూపాయలంటే పెద్దవారు ముందు పెట్టినా సరే ఎంతో స్వార్థంతో, ఎంతో ఈర్ష్యతో అది నాకే దక్కాలని ఆశతో ఉంటారు. చంటి బిడ్డల యొక్క మనస్తత్వం కూడా అంతే. పెద్దవారి మనస్తత్వానికి తేడా ఎప్పుడైనా కానీ మానవ జీవితం అనేది భగవంతుడిచ్చిన ఒక గొప్ప వరం లాంటిది. ఇక ఈ వరం ఇప్పుడున్న మానవులు ఉపయోగించుకోకుండా లేనిపోని ఆజ్ఞలు, లేనిపోని కోపాలు, స్వార్థాలు, ఆవేశాలు వీటి వెనుక పరిగెడుతూ ఉన్నారు. అసూయ, ఈర్ష్య వీటన్నిటిని కూడా వారి అమృతమైన జీవితాన్ని విషంలా మార్చుకుంటున్నారు. ఇంకా ఈ భూమి మీదకి ఎవరైనా సరే చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోవాల్సిందే. వెళ్ళేటప్పుడు ఎంత మంచితనమంటే అతడు బ్రతికున్నప్పుడు చాలా చాలా మంచి పనులు చేశాడు, అతన్ని మర్చిపోలేమని ఒక్క మాట తప్ప నువ్వు సంపాదించింది ఏది కూడా తీసుకుని వెళ్ళొద్దు. అంతేకాకుండా నువ్వు ఇతరులపై ఎంత ప్రేమ చూపించినా సరే వారు కూడా నీ వెంట రారని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ.
ఈ ఒక్క జీవిత సత్యాన్ని నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో ఎలాంటి కల్మషం లేకుండా పసిబిడ్డల్లాగా ఆనందంగా ఉంటావమ్మా. అలా ఉండాలంటే గొప్ప అదృష్టం తల్లి. ఆ అదృష్టం అందరికీ రాదు తెలుసా. కొన్ని కర్మలనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇక ఈ కర్మ ఫలితం అనేది కష్టాలు, బాధలు, సమస్యలు ఇవేవీ లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలను చుట్టుముడితే ఒక్కసారిగా మీ జీవితం మీద దాడి చేసి కష్టాలు కుంపట్లో మనిషిని అమాంతం మనిషిని నలిగిపోతూ ఉంటారు. మరైతే ఆ కుంపటి నుంచి బయటపడి ఆనందకరమైన పసిబిడ్డ లాంటి జీవితాన్ని ఎవరు కోరుకోరు చెప్పు. అయితే ఈ జీవితం కూడా మూడు విషయాలు నీ సొంతం కాబోతుందమ్మా. నీ జీవితం కావాలనుకుంటున్నావో వద్దనుకుంటున్నావో చెప్పు. నా బిడ్డ ఎప్పుడు కూడా పసిబిడ్డ లాంటి మనస్తత్వం. ఎందుకంటే ఎన్నోసార్లు కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేసి ఈ చాలా బాధపడుతూ ఉంటారు. అంటే తప్పులు చేయడం అనేది మానవ సహజం. కానీ ఆ తప్పు తెలుసుకున్న వాళ్ళే కదా ఉత్తములు. నా బిడ్డ కూడా చేసిన తప్పులు అంటే తెలిసి చేసిన ఉండవచ్చు, తెలియక చేసిన ఉండవచ్చు. కానీ తప్పులను తెలుసుకుని ఈ రోజున మంచి మనసులాగా మారి తన జీవితంలో మంచి జీవితాన్ని పొందబోతుంది. మంచి స్థానంలో నిలబడాలి అనుకుంటుంది. అంతేకాకుండా జీవితంలో కల్మషం, ప్రేమ, కుట్ర, కుతంత్రం, స్వార్థం, ఆవేశం, అసూయ ఇవన్నీ కూడా కేవలం కల్పితమని గుర్తుపెట్టుకోమ్మా. బిడ్డ, నీ జీవితం అసలు నీకు నచ్చినట్లుగా లేదు. దాన్ని కూడా నువ్వు ఓర్పుగా భరిస్తున్నావు. ఇక తప్పదని నిర్ణయం తీసుకున్నావు. నాలుగు గోళ్ల మధ్య నలిగిపోతున్నావు కదా. ఎవరైనా ఎగతాళి చేస్తారేమో, నవ్వుకుంటారేమో అని చెప్పి తెలియక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అసలు ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అంతా కూడా నీకు తెలుసు. కానీ అందరికీ దూరంగా ఉండాలని ఒక నిర్ణయానికి నువ్వు వచ్చేసావు. మరైతే నీ నిర్ణయం సరైనదే కదమ్మా అని నేను ఎప్పుడు కూడా చెప్పను. ఎందుకంటే నా బిడ్డ ఇలా ఉండడం కూడా నాకు ఇష్టమే. ఎప్పుడైనా సరే తల్లి తన బిడ్డ యొక్క యోగక్షేమాలు తన తల్లి కోరుకుంటుంది. తన బిడ్డ తెలివిగా ఉండాలని ఆశపడుతుంది. అదేవిధంగా తన బిడ్డ నలుగురిలో గౌరవంగా, గర్వంగా బ్రతకాలని కోరుకుంటుంది. మీ ప్రమేయం లేకపోయినా సరే, తప్పు లేకపోయినా సరే, నీ మీద అంటే కొన్ని నిందలు వచ్చి పడ్డాయి కాబట్టి, కొందరి మనుషుల దృష్టిలో నీకంటూ ఒక చీప్ ప్లేస్ని వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నీకు పూర్తిగా అర్థమైంది. కానీ ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోమ్మా, వీటన్నిటిని కూడా వదిలేసి నువ్వంటే వీటన్నిటిని ఏవి కూడా పట్టించుకోవద్దు. ఏంటి బాబా, ఏం జరుగుతున్నా నిన్ను మౌనంగా ఉండాలని అంటున్నావా? నీ సాయి తండ్రి చెప్పేది నమ్మకంతో విన్నావంటే నువ్వు ఇంకా ఇంకా ప్రశాంతంగా ఆనందంగా ఉండగలవు తల్లి. మరి మీ బాబా అంటే బాబా నా కోసం తెచ్చిన శుభవార్తలు ఏమని ఆశగా అడుగుతున్నావా? అవేంటో కాదమ్మా, నీకు నచ్చినవే, నువ్వు ఎప్పటినుంచో నువ్వు నన్ను అడుగుతున్నవే. నీ ఉద్యోగం కానీ, లేదంటే నీ వివాహం గురించి కానీ, లేదంటే సంతానం గురించి కానీ, ఇంకా ఏదైనా సరే ఆర్థిక పరంగా కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇలా ఏదైనా సరే వాటికి ఒక మంచి ముగింపు తీసుకురాబోతున్నాను. వాటికి ముగింపు వచ్చిందంటే నీకు సంతోషమే కదా. ఇంకేం ఆనందం కావాలి చెప్పు. ఒక్కసారి ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులను చూసి అస్సలు బాధపడకమ్మా. నీ మనసు అంటే పసిబిడ్డ లాంటిది, అది నాకు తెలుసు. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను. నీ బాబా నిన్ను నమ్మిన రోజు నువ్వు ఎవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. సంతోషంగా ధైర్యంగా ఉండు. నేను నీకు తోడు ఉన్నంతకాలం ఎలాంటి దిగులు భయం అస్సలు అవసరం లేదు తల్లి. నువ్వు కోరుకున్న శుభవార్తలు కూడా నీకు తెలియజేస్తాను. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉండు, మంచి మనసుతో ఉండు, చంటి పిల్లలాగే ఉండు. నేను ఎప్పుడు కూడా అలానే చూస్తాను. నీకైన శుభవార్తలు నేను రెడీ చేసేసానమ్మా. అవి అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు చాలు. అన్నీ కూడా నడుచుకుంటూ నీ దగ్గరికి రాబోతున్నాయి. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.